జగిత్యాల పట్టణంలోని ముప్పై మూడు ముప్పై నాలుగో వార్డ్ల అభివృద్ధి పనుల కోసం భూమి పూజ చేసిన మన డాక్టర్ సంజయ్ కుమార్ సారు మున్సిపల్ చైర్మన్ అడవల జ్యోతి మేడం గారు మరొకసారి ముచ్చటేందో కరుసుకుందావా भाइ छैन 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 अर <laughs> दरबार <laughs> انجي 30 ماں ماں چا گون بگي گري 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 گ 何 ಅಕ್ಕ <laughs> क्या बोल रहा है डाला यार इतनी रामियाने की क्यों बोले अपने बोल कुत्ते ना करने में कुछ नहीं क्या है ना मरना महिमा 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 ఎందుకంటే మనం ఆ ద్వారా నిర్మించుకున్నాం ఆ తర్వాత ఇంతకుముందు ప్రారంభిస్తూ గవర్నమెంట్ పనులు పూర్తయ్యి అరవై పనులకు ఈరోజు కారణం జరిగింది ఇంకొక ముప్పై లక్షల వరకు ఎన్ని బస్సులో ఉన్నాయి హింద్ర ఎప్పుడు నింది కాలేదు పనిచేది వచ్చి పన్నెండు ఏది అడిగిన కాదని కాదన్న ఇప్పటివరకు కూడా మా కూడా అప్పుడు గతంలో నరేంద్ర నరేంద్రబాబా మేము ఉన్నప్పుడు పోగానే మా కాజ్ గారు సార్గా ధన్యవాదాలు చాలా గారు ఈరోజు ముప్పై మూడు అట్లాగే ముప్పై నాలుగు మరి నలభై ఐదు వార్డులో ఇరవై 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 మొత్తం అరవై లక్షలతోటి భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది మరి అట్లాగే గతంలో యాభై లక్షల వరకు పనులు కంప్లీట్ చేయడం జరిగింది రెండు వార్డులకు సంబంధించి మరి అట్లాగే ఈ వార్డు రెండు వార్డులకు సంబంధించి కోటి ఇరవై లక్షలు కోటి ఇరవై లక్షలు పెట్టుకోవడం జరిగింది యాభై యాభై లక్షలు పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి మరి ఇంకా కూడా కొంచెం పనులు ప్రా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది తొందరలో పనులు కూడా కంప్లీట్ చేయాలి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఇవన్నిటికీ ప్రోత్సహిస్తున్న సంజయన్న అనుక్షణం ముందుంటూ మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ప్రభుత్వం కూడా ఒకటే ఆలోచిస్తున్నారు విద్య వైద్యం ఉద్యోగం ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో పేదరికం అనేది ఉండదు ప్రపంచ స్థాయిలో పోటీ పడాలని చెప్పేసి ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వాన్ని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఎందుకంటే ప్రపంచ స్థాయిలో పోటీ పడాలి చెప్పారు మరి అట్లాగే ఈ రోజు దేశ స్థాయిలో చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు తల ఎత్తుకునేలాగానే కనిపిస్తుంది ఎందుకంటే మొన్ననే రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ రోజు మున్సిపాలిటీకి నలభై రెండు గ్రూప్ ఫోర్ వన్ మున్సిపాలిటీకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది వార్డ్ ఆఫీసర్లు నలభై రెండు మంది మా దగ్గర చేరడం జరిగింది అట్లాంటి చిన్న చిన్న ఉద్యోగస్తులు గాని పెద్ద పెద్ద ఉద్యోగస్తులు గాని ప్రతి ఒక్కరు అన్ని సంబంధించిన యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వానికి ఒక ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తే ఎంత గర్వకారణం అనేది ఈ సందర్భంగా మనం తెలియజేయచ్చు మరి ఆ ఇంట్లో ఒక ఉద్యోగం రావడం వల్ల ఇంటి ఆ ఇంటిని పార్టీ ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంటారు కాబట్టి మనం యాభై వేల ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రంలో మన దసరా పండుగ దీపావళి పండుగ ఒక ఘనంగా చేసుకోవడం జరిగింది ప్రతి ఇల్లు ఈ ఉద్యోగాలు ఇవ్వడం వల్ల మరి అదే ఈ రాష్ట్రానికి ఒక గర్వకారణం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది పాటు రుణమాఫీ కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు రేషన్ కార్డ్స్ నిన్నటి నుంచి చూసుకుంటే రేషన్ కార్డులు చాలామంది పేరు లిస్ట్లో పది పేర్లే వచ్చినాయి ఇరవై పేర్లే వచ్చినాయి వాడు కానీ కొంతమంది టెన్షన్ పడుతున్నారు ఆ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది రేషన్ కార్డు లేని వాళ్ళకు అది అందరూ కొద్దిగా ధైర్యం చేసుకొని ఎందుకంటే చాలామంది మంది అధైర్యంగా ఉన్నారు అయ్యో ఎట్లా ఎట్లా అని చెప్పేసి వార్డ్ ఆఫీసర్లు ప్రతి ఇంటికి వస్తారు అందరూ చూస్తారు ప్రతి ఒక్కరు కూడా ఏ టెన్షన్ ఇండ్లు రాని వాళ్ళకు కూడా సంజయ్ అనేది ఇందాక కూడా ప్రతి ఒక్కరికి ధైర్యం ఇవ్వడం జరిగింది ఇంకా చాలా ఇండ్లు ఉన్నాయి ఈ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరికి ఉన్న వాళ్ళకి ఇండ్లు వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి ఎవరు కూడా ఇల్లు రాని వాళ్ళు రేషన్ కార్డులు లేని వాళ్ళు ఎవరు కూడా అందరైనా సరే ధైర్యంగా ఉండండి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క పథకం మీరు కొంచెం సహకరిస్తే ప్రతి ఒక్క పథకం ప్రతి ఒక్కరికి చేరు ఆ గ్యారంటీ ఏమైనా అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈ రకంగా చెప్పడం జరుగుతుంది మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా మేము చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేర్చుకుంటాం కొంచెం టైం అటు ఇటు ఖచ్చితంగా అవుతుంది అని నెరవేరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి మరి సంజయ్ గారు కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు మరి ఇట్లాగే అన్ని ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తే మన జగిత్యాల పట్టణం అనేది అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇట్లాగే ప్రతి ఒక్కరితో కలిసి పనిచేయాలి మరి మన జగిత్యాల పటాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి అభివృద్ధి పటంలో తీసుకెళ్ళి మరి ఎట్లాగో పని చేయకపోతే ప్రతి ఒక్కరు అంటారు కదా మీరు ఏం పనిచేసారు వచ్చి అని చెప్పేసి సో అదే ఉద్దేశంలో పెట్టుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళడం కోసమే ప్రతి ఒక్కరితో కలిసి పనిచేస్తున్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన సంజయనకి హృదయపూర్వక ధన్యవాదాలు ఇట్లాగే పనిచేయాలి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అట్లాగే ఇక్కడ ఆహ్వానించిన కానీ మా మున్నూరు సంఘం భవనం కూడా ఈ రోజు ఓపెనింగ్ అయింది దానికి కూడా ముఖ్య అతిథిగా విజయ సంజయ్ హృదయపూర్వక ధన్యవాదాలు మరి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించాము జరిగిన అభివృద్ధి చూసి ఈ ప్రాంతంలో పేద ప్రజలకు ఇచ్చిన ఇళ్ళ చూసి నన్ను ఆదరించి గెలిపించారు గెలిపించిన సందర్భంలో జైత్యాల ప్రజల ఆకాంక్ష జైత్యాల ప్రాంతం అభివృద్ధి మరి వారి ఆకాంక్ష అనుగుణంగా మరి అభివృద్ధి చేసే ఆలోచనలో నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతాను చాలా ఆలోచన చేసాం నాకు కూడా మనసు కొంచెం వాటితో ఉండే మరి ప్రశ్నించుకుంటూ పోదామా పనులు చేసుకుంటూ పోదామా అని చాలా ఆలోచన చేశాం మరి ప్రశ్నిస్తే పెద్ద విషయం కాదు ప్రతిరోజు పేపర్లు వస్తుంటాం టీవీలో వస్తుంటుంది ప్రశ్నించే వాళ్ళు చాలా మంది ఉన్నారు మరికాల ప్రాంత ప్రజలు అనువు కోరుకుంటున్నానని చెప్పి నాకు అర్థమైంది మరి జైత్యాల ప్రజల మనోభావాలకు అనుగుణంగా నాకున్న ఆలోచనతో ఈ ప్రాంతాభివృద్ధి పశ్నం పనిచేస్తాను అన్నమాట మీకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భార్య పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు జైత్యాల పట్టణ అభివృద్ధి కోసం ముప్పై రెండు కోట్లతోటి మంజూరై పనులు ఇరవై ఐదు కోట్ల అధికారులు మొదలు పెడతాము చేస్తాము ఇంకా పదిహేను కోట్ల టెండర్లు పోతాము కేంద్ర ప్రజల కోసం కట్టిన ఇంట్లో విషయాలు వస్తే గతంలో ఉన్న కొన్ని బకాయిలను గతంలో ఉన్న కొన్ని బకాయిలను ఇచ్చేసి ఐదు వేల కుటుంబాలు అంటే తక్కువ తప్ప ఇరవై వేల మంది మా ప్రాంత ప్రజలు పోతారు ఇంకా నుంచి కూడా ఈ ప్రాంతం నుంచి దాదాపు రెండు వందల కుటుంబాలు కుటుంబ మార్కెట్లు వాళ్ళందరూ కూడా నీటి వసతి కల్పించాలి కరెంట్ కల్పించాలి సెల్ఫిక్ ట్రాంక్ డ్రైనేజ్ పరిస్థితి ఉండి మనం ఆలోచించినప్పుడు వాటి అన్నిటి కూడా ముప్పై ఐదు కోట్ల మంది ఈ రకంగా రైత్యాల పట్టడానికి ఇందిరా మహిళా శక్తి భవనాన్ని వయసు వాళ్ళ పెద్ద మనుషులు ఉంటారు మా తాటిపల్లి తాడిపల్లి సైజా రైతుల పట్రోల్లో కట్టింది ఆకపోతే డెబ్బై ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి కలెక్టర్ గారు అకౌంట్ లో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా ఆ రకంగా రైతుల ప్రాంత అభివృద్ధికి అటు రైతు పదాలు కావాల్సి ప్రాంతంలో రైతులు ఉంటారు దాదాపు పదిహేను ఏళ్ళు నిర్వియోగం నిర్వియోగం ఉండే అలా శివాలయం మండబెట్టారు కొన్నిసారి రకాలు తీసారు కానీ ఇవాళ ఒక రైతు బల ఒక వరం అయిపోయింది సవర్కార్ మార్కెట్ మంచిగా అయిపోయింది ఆడ మంచిగా అయిపోయింది మా పోసాలు కూడా రూమ్ కట్టుకున్నాం కట్టుకున్నాం మరోవైపు అభివృద్ధి రెండవ వైపు సంక్షేమం సంక్షేమంలో భాగంగా కొత్త పెన్షన్ కార్డు చాలా ఇవ్వలేకపోయినా ఇప్పుడు పట్టణంలో ఆరు వేల ఐదు వందల మంది పేద కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నామని చెప్పి ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది నేను గత ప్రభుత్వాన్ని విమర్శిస్తానని అప్పుడు కూడా చాలా పనులు చేసుకొచ్చిన కొందరు అంటారు అక్కడ ఇస్తానని బ్యాంకర్ విమర్శించడు ఎప్పుడైనా ఇష్యూ బేస్ అప్ప ఆరోగ్య శత్రువులు ప్రత్యర్థులను చూస్తాం బాగు దాటి దెబ్బదో చేసినట్టు అలాగే రాగా తిట్టుకుంటాల్సి ఉండదు అప్పుడు కూడా చేసిన బాగుంది మరి ఇప్పుడు కూడా ఆరు వేల ఐదు వందలు ఇస్తున్నాం కొత్త రేషన్ అంటే ఆరు వేల ఐదు వందల ఉండాలంటే ఇంటికి ముగ్గురులో ఇరవై వేల మందికి ఉపయోగం అవుతుంది ఈ రేషన్ కార్డు విషయాలు ఈ సందర్భంగా తెలియజేయడం ఇది ఇంకా ఉన్నారని వాళ్ళు ఉంటే మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు మా యువ వార్డ్ ఆఫీసర్లు సీనియర్లు ఉన్నారు దగ్గర ఉంటాయి కడితే పల్లెలు కూడా గ్రామ కార్యదర్శుల దగ్గర ఉంటాయి బీఆర్ దగ్గర ఉంటాయి ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలి తెలియజేస్తూ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని ప్రసారం చేసినందుకు ధన్యవాదాలు ఇస్తాను థ్యాంక్ యూ